Ram Talk తిరిగి స్వాగతం. Israel పొరుగు దేశాల యుద్ధాలు మధ్య ఆసియాలో నాకు తెలిసినప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఏదొక యుద్ధం, రక్తపాతం, అసలు అది లేకపోతే అక్కడ అది వార్త కాదు. కారణం ఏంటి? ఇంతటి దారుణాతి దారుణంగా సమ దశాబ్దాల తరబడి కూడా ఎటువంటి సమస్య, ఈ సమస్యకి పరిష్కారం దొరక్కపోవటానికి కారణమేంటి? మనం దాని గురించి ఆలోచించాలా? ఒకే ఒక్కటి నాకు తెలిసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో Israel దేశం ఏర్పడటం, దాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించటం ప్రధానంగా కారణం. అప్పుడే అరబ్ దేశాలు Israel మీద దాడి చేసి దాన్ని మొగ్గలోనే తుంచాలని చెప్పి ఒక ప్రయత్నం చేశాయి, కానీ విఫలమయ్యాయి. ఇది కొత్త దేశం, చిన్న దేశం, కానీ మిగతా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి యుద్ధం చేసినా కూడా Israel గెలిచింది. రెండోసారి మరింత ప్రిపరేషన్స్ తోటి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇంకొక పెద్ద యుద్ధం చేశారు. ఈసారి ఓడిపోవటమే కాకుండా భూభాగాన్ని కూడా నష్టపోయారు. గోలాన్ హైట్స్ను కూడా Israel స్వాధీనం చేసుకుంది. జరిగిందేంటి? వెస్ట్ బ్యాంక్లో కూడా అదవరకటి కన్నా ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించింది. సో వీళ్ళు ఏదైతే అనుకున్నారో జరగకపోగా నష్టం ఎక్కువ జరిగింది. నేను అక్కడి నుంచో జరుగుతూనే ఉండండి, ఏదో ఒక యుద్ధం జరిగిద్ది, తర్వాత అమెరికా ఇంటర్వీన్ అవుతుంది, సంప్రదింపులు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక్కొక్కసారి ఇది ఒక కొలిక్కొచ్చేసి అయిపోయింది, ఇది శా శాశ్వత శాంతి జరగబోతుంది అనుకున్న టైంలో మధ్యలో దీన్ని రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొట్టి కానివ్వకుండా చేస్తున్నారు. ఎన్నోసార్లు జరిగిందండి. యాసర్ అరాఫత్ ఉన్నప్పుడు కూడా నాకు తెలిసి నార్వేలో ఆస్లో ఒప్పందం అది జరిగింది. తర్వాత అమెరికా బిల్ క్లింటన్ టైంలో ఆల్మోస్ట్ ఒప్పందం అయిపోతుంది అనుకుంటున్నారు. ఇదంతా కూడా అంటే మీకు అరబ్ దేశాలు కూడా మొదట్లో ఏదైతే దాడి చేసినాయో Israel మీద, తర్వాత తర్వాత అవన్నీ గుర్తించినాయి. ఇది ఇజ్రాయెల్ని రూపుమాపటం సాధ్యం కాదు, కాబట్టి కలిసి మనం పొరుగు సహజీవనం చేయటమే ఉత్తమం అని చెప్పి అరబ్ దేశాలు కూడా గ్రహించాయి. అందుకనే అమెరికా మధ్యవర్తిత్వంతో ఈ అన్ని దేశాలు కలిపి సంధి కోసం ఎన్నోసార్లు ప్రయత్నాలు జరిగినాయి. అయిపోతుందని కూడా అనుకున్నారు.
ఒకే ఒక్క దేశం అండి, ఒకే ఒక్క దేశం. మొదట్లో అది కూడా లేదు కదా. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో షాని దించేసేసి ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించి ఖొమైనీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో, మతవాద రా నాయకుడు అధికారాన్ని చేజిక్కించుకున్నాడో, మొత్తం మధ్య ఆసియా మొత్తం ఇంకా అల్లకల్లోలం అయిపోయింది, ఇంకా అల్లకల్లోలమైంది. అప్పటిదాకా ఉన్నటువంటి పరిస్థితులు వేరు, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి ముందు, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది తర్వాత అని చెప్పి మనం విశ్లేషించుకోవాలి మధ్య ఆసియా గురించి మాట్లాడుకునేటప్పుడు. ఎందుకంటే ఇవి క్రమక్రమేణా రియలైజ్ అయ్యి మనం కూడా కలిసిమెలిసి ఉండక తప్పని పరిస్థితి అని చెప్పి మిగతా దేశాలు, ప్రధానంగా సున్నీ దేశాలండి అవన్నీ కూడా అనుకుంటున్న టైంలో ఈ ఖొమైని ఒక షియా ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించడమే కాకుండా ఈయన ఈ రాడికల్ ఇస్లాంని ఒక విధంగా ప్రోత్సహించాడు. ఓకే, సున్నీల్లో దేశాలు కాని non state actors I S I S I S Al Qaeda లాంటి సంస్థలు రాడికల్ ఇస్లాంను ప్రోత్సహిస్తే, దేశానికి దేశమే Iran అంత పెద్ద దేశం అదే రాడికల్ ఇస్లాంను ప్రోత్సహించింది. అసలు కారణం అదేనండి. మీరు చూసుకోండి ఎవరెవరు వచ్చారు దీంట్లోకి. మీకు lebanon లో Hezbollah డెబ్భై తొమ్మిదిలో Iran ఏర్పడింది, ఎనభై రెండులో దీన్ని స్టార్ట్ చేశారండి. ఎనభై రెండులో స్టార్ట్ చేశారు Hezbollah, ఇవాళ నడుస్తున్న యుద్ధం నడుస్తున్న Hezbollah ని. తర్వాత యెమెన్, యెమెన్ ఒకనాడు అది అది ముస్లిం దేశమే, సౌదీ సౌదీ మద్దతుతో ఉన్నటువంటి నవాబు కింగ్ ఉంటే, మరి వీళ్ళే అక్కడ ఉన్నటువంటి నలభై శాతంగా ఉన్న షియాల్ని రెచ్చగొట్టేసి హౌతీల పేరుతోటి తిరుగుబాటు చేయించారు. అది ఇరానే. తర్వాత గాజా, పాలస్తీనాది ఎప్పటి నుంచో ఉన్న సమస్య. నిజం చెప్పాలంటే వెస్ట్ బ్యాంక్లో ఉన్నటువంటి P L O Palestine Liberation Organisation Fatah, ఈ Hamas అంతా రాడికల్ ఇస్లామిస్ట్ ఆర్గనైజేషన్ కాదు. యాసర్ అరాఫత్ ఏ మాట కా మాట చెప్పాలా, కొంత ఆ రీజనబుల్గా వెళ్ళే వ్యక్తి, మతవాది కాదు పూర్తిగా. దాన్ని ఈ గాజాలో Israel ఎప్పుడైతే రెండు వేల ఆరు రెండు వేల ఏడులో వాళ్ళు వదిలిపెట్టి మీకు మీరు రూల్ చేసుకోండి గాజాని అన్నప్పుడు మొదట్లో ఎన్నికలు పెట్టారు. వీళ్ళు వచ్చారు Hamas, వీళ్ళు వచ్చిన కాడి నుంచి ఎన్నిక లేదు, మొత్తం డిక్టేటోరియల్గా వాళ్లే మొత్తం చేసేసి ఆ ఫెటా ఆర్గనైజేషను వెస్ట్ బెంగాల్లో ఉండే వెస్ట్ బ్యాంకులో ఉండే ఆర్గనైజేషన్ సంబంధం లేకుండా ఒక రాడికల్ ఇస్లామిస్ట్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చి పెట్టారు. దీని వెనుక Iran ఉంది.
ఈ మూడండి ఇవాళ ఈ మూడిట్లో మీకు హమాస్ వచ్చేసి అది షియా ఆర్గనైజేషన్ కాదు, హమాస్ సున్నీ ఆర్గనైజేషనే, పాలస్తీనా ఆర్గనైజేషన్. అయితే దాన్ని ఎంకరేజ్ చేసింది. రెండోది Hezbollah lebanon లో ఉన్నటువంటి షియాలని రెచ్చగొట్టి అక్కడ Hezbollah ని స్టార్ట్ చేసింది. యెమెన్లో ఉన్నటువంటి షియాలని రెచ్చగొట్టి అక్కడ హౌతీని స్టార్ట్ చేసింది. ఈ మూడింటికి ఉన్నటువంటి కామన్ థ్రెడ్ ఏంటండి? ఒకటే ఒకటి కామన్ థ్రెడ్ Iran. వెనక రిమోట్ కంట్రోల్ అంతా Iran, వాడే నడుపుతాడు అంతా. Israel యుద్ధం పైకి వీళ్ళు, వెనక అసలు యుద్ధం నడుపుతుంది Iran. ఏంటి వీళ్ళ కామన్గా వీళ్ళకి నేర్పి నూరిపోసి వీళ్ళు చెప్పేది ఏంటి? ఒకటి, Israel అనే దేశం ఈ భూమి మీద ఉండకూడదు, నాశనం చేసేయాలి. ఫస్ట్ పాయింట్. ఈ మూడింటికి కామన్ అది. Iran కి కూడా, Iran మొదటి నుంచి అదే నమ్ముతుంది. రెండోది, యూదులు అసలు ముస్లింలకి పూర్తి అసలు శత్రువులు, యూదు జాతి అనేది ఉండకూడదు. ఈ ముగ్గురు హమాస్ వాళ్ళ ప్రణాళికలు చూసుకోండి ఉంది హమాస్ చెప్పే దాంట్లో. తర్వాత డెత్ టు అమెరికా, అమెరికాని నాశనం చేయాలి. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలి. అంటే ఐఎస్ఐ చెప్పేదానికి వీళ్ళకి తేడా ఏం లేదు, రెండు ఒకటే. ఇవండి వీటి కామన్. వీటి వెనక Iran. ఇదండి. ఒక్కసారి పరిస్థితులు చూస్తుంటే ఎంత జాలేస్తుంటుందంటే, lebanon అండి, lebanon లో మీరు చూడండి, Lebanon అసలు భూతల స్వర్గం. బీరుట్, బీరుట్ అనేది నగరం. మీరు ఇవాళ మనమే మరి ఎవరూ వెళ్ళటలేదు అక్కడికి. ఏషియా భూతల స్వర్గం ఏదన్నా ఉంది అంటే అది బీరుట్. ఒకనాడు పాశ్చాత్య దేశాలు కూడా అక్కడికొచ్చి సేద తీర్చే సేద తీరేవాళ్ళు. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి బీరుట్ ఇవాళ పరిస్థితి ఏంటండి? పంతొమ్మిది వందల ముప్పై రెండులో లాస్ట్ సెన్సస్ lebanon లో జరిగింది, పంతొమ్మిది వందల ముప్పై రెండు. అప్పటికి సుమారు యాభై తొమ్మిది శాతం ఉన్నారు క్రిస్టియన్స్, నలభై శాతము ముప్పై శాతము ముస్లిమ్స్ ఉండేవాళ్ళు. డెమోగ్రఫీ చేంజ్ చేశారు. పాలస్తీనీయులు వచ్చారు అక్కడికి విడతలు విడతలుగా, సున్నీలు వచ్చారు. వాళ్ళు ఇవాళ ఒక అనధికార లెక్కల ప్రకారంగా అక్కడ దాదాపుగా వాళ్ళ పర్సంటేజెస్ చూసేటట్టయితే ఇప్పుడు ముప్పై ఒకటి పాయింట్ ఆరు షియాస్ ఉన్నారు, ముప్పై ముప్పై ఒకటి పాయింట్ మూడు సున్నీస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ముప్పై ముప్పై పాయింట్ ఆరు ఉన్నారు. ఇది అనధికారిక లెక్కలు. కొన్ని సంస్థలు సర్వే చేసి వాళ్ళ అంచనాలు అవి.
ఆ దీంతో సివిల్ వార్ లాగా తీసుకొచ్చారు lebanon లో. ఇవాళ lebanon కింద ఉన్నటువంటి దక్షిణ ప్రాంతం ఈ Hezbollah కంట్రోల్ చేస్తుందండి. అసలు అదేం దేశం నాకు అర్థం కాదు. ఏర్పడినప్పుడు అది ఫ్రెంచ్ కాలనీ అండి. ఫ్రెంచ్ కాలనీ నుంచి నలభై ఆరులో ఏర్పడినప్పుడు దానికి ఒక ఒప్పందం, president Maronite Christian, prime minister అదేదోనండి, prime minister ఇంకొకటి. వీళ్ళు అసలు తమాషగా ఉంది. స్పీకర్ వచ్చి షియా ముస్లిం, ప్రధానమంత్రి సున్నీ ముస్లిం, డిప్యూటీ ప్రధానమంత్రి deputy speaker Greek Orthodox Christian. ఏంటి అసలు ఇది ఎట్లా నడిచింది? మతం పేరు మీద పదవులు, మతమే దీని అదే అసలు మూల కారణం అండి. మతం పేరుతో ఎప్పుడైతే విభజించి పాలనని పదవులనే విభజించారో తర్వాత అది నరకం చూసింది, నరకం చూసింది అది. మరి ఇవాళ lebanon జాలేస్తా ఉంది lebanon చూస్తే ఇవాళ. మరి యమన్ ఏమన్నా బాగుందా వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో? ఇప్పుడు యెమెన్లో హౌతీలు అది ఒక సివిల్ వార్. అక్కడ కూడా కొంత ప్రాంతాన్ని వీళ్ళు ఆక్యుపై చేసేసారు హౌతీలు. పేరుకి ఒకటే అది యెమెన్, కానీ రెండుటికి ఒకదానికోటి సంబంధం లేని స్థితికి వచ్చేసింది ఇప్పుడు. సరే, గాజా ఏమన్నా బాగుందా అని చూస్తే చూసాంగా శ్మశానం అది. దాడి Israel చేసి ఉండొచ్చు. అసలు పరిస్థితి ఏంటి? హమాసే కదా ముందు మొదలుపెట్టింది. అక్టోబర్ ఏడు ఎందుకు వచ్చిందండి అసలు? అక్టోబర్ ఏడు కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంత శాంతి ఒక్కొక్కటి ఎట్లా జరుగుతుంది. ట్రంప్ టైంలో అబ్రహాం అకార్డ్స్ జరిగినాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, బహ్రెయిన్, ఇంకొకటేదో ఆ దేశాలు శాంతి ఒప్పందం చేసుకున్న Israel తోటి శాంతి ఒప్పందం చేసుకున్నాయి. అప్పటికే ఈజిప్ట్ ఎప్పటి నుంచో రికగ్నైజ్ చేసింది. ఇవి శాంతి ఒప్పందం చేసుకున్నాయి. అతి త్వరలో సౌదీ కూడా చేసుకోబోతా ఉంది, సూడాన్ చేసుకుంది. ఇదే గనక జరిగితే శాశ్వత సంధి, శాశ్వత శాంతి వచ్చిండేది అక్కడ. ఒకే ఒక రోగ్ దేశం అండి, దాన్ని నాశనం చేసింది ఎవరంటే Iran. ఇది జరుగుతుందని చెప్పి ఊహించి వాళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు చేసింది ఏంటి అంటే, వీళ్ళని రెచ్చగొట్టి హమాస్ని మీరెళ్ళి Israel మీద దాడి చేయమని చెప్పి అమాయక సివిలియన్స్, వాళ్ళే మిలిటరీ వాళ్ళు కాదు, సివిలియన్స్ మీద దాడి చేసి వేలాది మందిని చంపేసేసి బందీలుగా తీసుకెళ్లారు. అక్కడి నుంచి మొదలైన ఈ యుద్ధం ఇప్పుడు Hezbollah మీద జరుగుతుంది. Hezbollah కూడా అదే. ఎక్కడ ఎవరైనా హమాస్ని ఖండిస్తారా? ఎందుకంటే Hezbollah Iran చెప్పినట్టు నడిచిద్ది, Hamas Iran చెప్పినట్టు నడిచిద్ది, హౌతీ ఎంఎస్ ఇతర Iran చెప్పినట్టు నడిచిద్ది. ప్రపంచ వ్యాపారం నలభై శాతం జరిగిద్ది ఆ గల్ఫ్, పర్షియన్ గల్ఫ్లో. దాని నుంచి దాని మీద దాడులు చేపిస్తుంది హౌతీ చేత. సో వీటన్నిటికీ ఒకటే కారణం అండి. అదే గనక జరుగున్నట్టయితే అక్టోబర్ ఏడు కారణం Iran నా దృష్టిలో, ఈ కాదు పైకి కనపడే Hamas కాదు. అంటే అసలు అసలు మధ్యాసియా శాంతి జరగకుండా నాశనం చేసి రెచ్చగొట్టి ముస్లింలని అసలు Israel ఉండకూడదని చెప్పి ఇదంతా పన్నాగం పండి, ఇదే గనక అబ్రహాం అకార్డ్స్ ఎక్స్పాండ్ అయ్యేటట్టయితే మాకు అసలు భవిష్యత్తు ఉండదని చెప్పి దీన్నంతా రెచ్చగొట్టింది ఒకే ఒక rogue nation, that is Iran. అదే గనక లేకపోయినట్టయితే ఇవాళ ప్రపంచ శాశ్వత శాంతి వచ్చిండేది. అయితే Iran తప్పు, కానీ అమెరికాను కూడా టోటల్గా మనం చేయలేమండి. అంటే ఇప్పటి అమెరికా కాపోవచ్చండి. అసలు Iran లో ఒక జాతీయవాది వచ్చాడండి ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. ఓ జాతీయవాది మహమ్మద్ మొస్సాదెక్. అఫ్కోర్స్ ఆయన ఏం చేశాడు? ఆయన ఆర్థిక విధానాలు ఎవరు కాదంటారు, ఆయన ఇష్టం ఆయనది. ఆయన ఏం చేశాడు? బ్రిటిష్ వాళ్ళ ఆయిల్ కంపెనీస్ని జాతీయం చేసేసాడు. బీపీని జాపి జాతీయం చేశాడు ఆయన. అది వీళ్ళకి నచ్చల. అందుకని రెండు సంవత్సరాల లోపల మిలిటరీ తిరుగుబాటు చేసి మహమ్మద్ మొసాద్ని కూల్చిపారేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఈయన ఎవరున్నారు కదా, మహా మహమ్మద్ రెజా పహ్లవి, Iran రాజు షా, అమెరికాలో తలదాచుకున్న ఆయన్ని తీసుకొచ్చి రాజుని చేశారు. ఆయన టైంలో ప్రజల కష్టాలు ఆయనకేం తెలుస్తుంది? మొదట్లో బాగానే ఉంది, లిబరల్గా ఉంది సొసైటీ. తర్వాత ఈ ప్రజల్లో కష్టాలు ఏర్పడినప్పుడు యాంటీ ఇంకంబెన్సీ పెరిగి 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 అది రెండో వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా అది ఇస్లామిక్ వాదుల చేతుల్లోకి వెళ్ళింది. దురదృష్టం అప్పుడు లిబరల్స్, మన దేశంలో ఉన్న లిబరల్స్ కూడా అర్థం కావాలి ఇది ఏం జరుగుతుంది అనేది. అసంతృప్తి పేరుతోటి ఏది పడితే అది రెచ్చగొడితే జరగబోయేది ఏంటో తెలియదు. ఆ రోజు ఏమనుకున్నారంటే పర్వాలేదు, షా వెళ్ళిపోతే పర్వాలేదు, ఎవరొచ్చినా పర్వాలేదు అనే దీంతో ఈ ఇస్లామిక్ వాదులకు మద్దతు ఇచ్చారు ఆ రోజు లిబరల్స్, Iran లో ఉన్నటువంటి లిబరల్స్. ఈ ఖొమైని వచ్చేసిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నరికి పారేశారు వీళ్ళందరినీ. అసమ్మతి ఉండకూడదని చెప్పి ఉదారవాదుల్ని, నాస్తికవాదుల్ని అందరినీ నరికి పారేశాడు కమ్మ ఖొమైని. ఇది గుణపాఠం. యాభై ఒకటిలో ఆ రోజు అమెరికా చేసి ఉండకపోతే ఆ జాతీయవాది ఎట్లా మారాడో తర్వాత తెలియదు కదా. అది ఆ రోజు సంగతి. ఇవాళ అమెరికా కాపోవచ్చు, అది ఆ రోజు జరిగింది అది. సో ఇవాళ Iran మాత్రం ప్రపంచ శాంతికి పూర్తి విఘాతం కలిగిస్తున్నటువంటి దేశం, ఏకైక దేశం ఏదన్నా ఉందంటే అది Iran, ముఖ్యంగా మధ్య ఆసియాకి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.